వెండితెర మీద కనిపించి అలరించే సినిమా ఆర్టిస్టుల విషయాలు మాత్రమే కాదు, సోషల్ మీడియాల ద్వారా వాళ్ళు పోస్ట్ చేస్తూ వాళ్ళ వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు కూడా సోషల్ మీడియాలో ఎంత వైరల్ అవుతాయో మనందరికీ తెలుసు. అలా ప్రతి సినీ సెలబ్రిటీ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్. ఇలా యాక్టివ్గా కనిపించే ఇంకొక హీరో ఎవరో కాదు, మెగా ఫ్యామిలీకి అల్లుడుగా అనిపించుకొని Tollywood ఇండస్ట్రీలో హీరోగా అడుగుపెట్టి తనదైన నటనతో అలరిస్తున్న కళ్యాణ్ దేవ్. హీరో కళ్యాణ్ దేవ్ ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. ఒకప్పుడు అయితే మెగాస్టార్ చిరంజీవి గారి చిన్న అల్లుడు, శ్రీజ భర్త అని చెప్పుకుంటూ Tollywood ఇండస్ట్రీకి చెందిన హీరో అని కూడా అనుకునేవాళ్ళం. ప్రస్తుతానికి మాత్రం కేవలం Tollywood ఇండస్ట్రీకి చెందిన హీరో అని చెప్పుకోవాల్సిందే. ఇక నిహారిక కొణిదెల ఆవిడ భర్తతో విడిపోయిన నేపథ్యంలోనే అప్పటికే కళ్యాణ్ దేవ్తో దూరంగా ఉంటోంది మన మెగాస్టార్ చిరంజీవి గారి కూతురు అయిన శ్రీజ. అయితే గత కొన్నాళ్ళుగా వీళ్ళ సోషల్ మీడియాని గమనించినట్లయితే ఎవరికి వారు దూరంగా ఉండడం, రకరకాల అకేషన్స్లో పెళ్లిళ్ళు కావచ్చు, పుట్టినరోజులు కావచ్చు, పండగలు కావచ్చు, కళ్యాణ్ దేవ్ తన చిన్న కూతురు నివిష్కాతో కనిపించడం మరియు శ్రీజ తన ఇద్దరు కూతుర్లతో సపరేట్గా కనిపిస్తున్న నేపథ్యం. వీళ్ళిద్దరూ అఫీషియల్గా విడిపోయాము అని చెప్పకపోయినప్పటికీ చెప్పకనే తమ సోషల్ మీడియాల ద్వారా అందరికీ అర్థమయ్యేలాగా వీళ్ళు పెడుతున్న పోస్టులు, రకరకాల ఫోటోలతో అందరికీ ఓ క్లారిటీ వచ్చేసింది, శ్రీజ తన భర్తతో విడిపోయింది అని. మరి ఇలాంటి నేపథ్యంలోనే సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా కనిపిస్తూ ఉండే కళ్యాణ్ దేవ్ తన ముద్దుల కూతురు నివిష్కాతో ఉండే ప్రతి మూమెంట్ని షేర్ చేసుకుంటూ వస్తూ ఉంటాడు. అయితే రీసెంట్గా తన సోషల్ మీడియాని షేర్ చేసుకుని "New baby arriving into my life" అంటూ ఆయన పెట్టిన పోస్ట్ ఆసక్తికరంగా మారింది. ఇదేంటి, కళ్యాణ్ దేవ్ ఇలాంటి పోస్ట్ పెట్టాడేంటబ్బా అని అనుకున్నారు. ఇక దానికి వెనక ఉన్న కారణం ఏంటో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. కళ్యాణ్ దేవ్కి ఓ అక్క కూడా ఉంది. ఆవిడ పేరు ఐశ్వర్య లంక. ఆమెకి ఓ కొడుకు కూడా ఉన్నాడు. అయితే రీసెంట్గా ఆవిడే రెండోసారి తల్లి కాబోతున్న నేపథ్యం. అయితే ఫ్యామిలీ మెంబర్స్ మరియు కుటుంబ సభ్యుల సమక్షంలో ఎంతో గ్రాండ్గా కళ్యాణ్ దేవ్ ఫ్యామిలీ మెంబర్స్ శ్రీమంతాన్ని జరిపించారు. ఇక ఆ శ్రీమంతంలో తన అక్కతో ఉన్న ఫొటోస్ని షేర్ చేస్తూ మా ఇంటికి బేబీ రాబోతోంది అన్న విషయాన్ని షేర్ చేసిన నేపథ్యం. ఇదిలా ఉంటే తన అక్క సీమంతంలో ఫ్యామిలీ మెంబర్స్తో పాటు తన ముద్దుల కూతురు నివిష్కాతో కలిసి కనిపించిన ఫోటోలు అభిమానులందరినీ ఆకట్టుకోవడం మాత్రమే కాదు, ఇలాంటి ఫంక్షన్స్లో ఇంటి కోడలు అయిన శ్రీజ కనపడకపోవడం, కేవలం కూతురు నివిష్కాతో మాత్రమే కళ్యాణ్ దేవ్ కనిపించడంతో ఇంకోసారి అందరికీ క్లారిటీ ఇచ్చేసినట్టయింది. మెగా ఫ్యామిలీ అల్లుడు మరియు కూతురు శ్రీజ మరియు కళ్యాణ్ దేవులు విడిపోయారు అని.
ఏది ఏమైనప్పటికీ రీసెంట్గా కళ్యాణ్ దేవ్ తన అక్క సీమంతానికి సంబంధించిన ఫొటోస్ని షేర్ చేస్తూ తన కూతురుతో ఉన్న తన అక్క సీమంతానికి ఉన్న ఫొటోస్లో తన కూతురుతో ఉన్న ఫొటోస్ని షేర్ చేయడంతో ఇప్పుడు ఈ విషయం ఆసక్తికరంగా మారింది. ఆ క్యూట్ లేటెస్ట్ సీమంతానికి సంబంధించిన ఫోటోలు మీరు చూసేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.